వేడి వేడి కాఫీ మీ అందరితో షేర్ చేసుకుంటూ కాఫీతో పాటు కొన్ని మాటలు మాట్లాడుకుందాం ఈరోజు. నేను ఆర్జే రేణు అండి. Welcome to RJ Renu vlogs YouTube channel. Already subscribe చేసుకున్న వాళ్ళకి పెద్ద thank you. కొత్తగా చూస్తున్న వాళ్ళకి ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. అండ్ కాఫీ తాగుతూ ఇవాళ ఏం మాట్లాడుకుందాం అంటే, రొటీన్కి భిన్నంగా ఏమిటి, ఎలా, ఎందుకు ఆరోగ్యంగా ఉండడానికి రహస్యాలు ఏమున్నాయి అనేవి మాట్లాడుకుందాము. చూసారా, పని చేసుకుంటూ ఇవన్నీ సర్దుకుంటూ ఉన్నాను. కాఫీ పెట్టుకున్నాను అక్కడ, హెల్దీగా ఉందాం అనుకొని ఈరోజైతే మార్నింగ్ టీ తాగలేదు. కానీ ఒక వస్తువు దొరకలేదు, చెక్ బుక్ దొరకలేదని తలనొప్పి వచ్చేసి కాఫీ తాగేస్తున్నాను. సో బుక్ సెల్ఫ్ ఎలా ఉంది ఏంటి వీడియో కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. అండ్ వర్షిని స్కూల్కి వెళ్ళాక కంపల్సరీ చేసే పని తన ట్యాబ్ ఛార్జింగ్ పెట్టడం. సో ఫుల్గా ఉండాలన్నమాట ఈవినింగ్ మ్యూజిక్ క్లాస్ కోసం. పదండి ఇప్పుడు తాగుదాం కాఫీ. అమ్మయ్య, కాఫీ తాగేసాం కదా. అండ్ ఈరోజు అంటే లాస్ట్ 2 వీక్స్ బిఫోరు చిన్న షాపింగ్ ఉంది, అత్తయ్యకి బట్టలు కొంటానంటే సెలక్షన్ కోసము, బార్గెనింగ్ కోసం తోడా తోడా హిందీ బాత్ కర్నే కే లియే హమ్ 5 చలే గయే తే ఎగ్జిబిషన్కు, నుమాయిష్కి వెళ్ళాము. సో నుమాయిష్లో షాపింగ్ చేసాము. వీడియోస్ అయితే అస్సలు తీయలేదండి. మేము 4 to 5 times వెళ్ళాము, 5 టైమ్స్ అట్లా వెళ్ళాము. కానీ వీడియోస్ అయితే ఎప్పుడు తీయలేదు. హ్యాపీగా షాపింగ్ చేసుకున్నాను నేనైతే. ఈసారి లాట్స్ ఆఫ్ డ్రెస్సులు కొనుక్కున్నాను. ఎందుకు అంటే ఇంకా 6 మంత్స్ నుంచి అసలు ఏం పర్చేస్ చేయలేదు. రెగ్యులర్ వేర్ కోసం మంచి వెరైటీస్ ఉంటాయి కదా అని షేర్ చేస్తాను కమింగ్ వీడియోస్లో. అండ్ ఇది వచ్చేసి థర్స్డే ఆఫ్టర్నూన్ రెడీ అయిపోయాను లంచ్ చేసి. ఇప్పుడు దూరదర్శన్కి వెళ్ళాలి షూటింగ్ కోసము. ఆకలి గురించి మాట్లాడుకుందాము. ఆరోగ్య రహస్యం అంటే ఎందుకు, ఎలా, ఏమిటి, ఆరోగ్య రహస్యాలు ఎలా ఉంటాయి అని. ఆకలి పోగొట్టుకోవటానికనో, సమయం మించిపోతుందనో ఏదో ఒకదానితో గబగబా కడుపు నింపేసుకుంటాం. పిల్లలు గోల చేయకుండా తింటారు, బోరు కొడుతుందంటూ అనే సమయంలో టీవీని ఆశ్రయించేస్తూ ఉంటాం. ఇవన్నీ ఇంటిల్లిపాదిని అనారోగ్యాల వైపు నడిపిస్తున్నాయని మనకు తెలిసినా తెలియదని అనుకుంటాం. పూర్వం నమస్కారం సమర్పించి కానీ భోజనం ముట్టేవాళ్ళు కాదు. రైతు దగ్గర నుంచి ఇంట్లో ఇల్లాలు వండడం వరకు ఎంతోమంది శ్రమిస్తే కానీ అది పళ్ళెంలోకి వచ్చేది కాదు. అందరికీ కృతజ్ఞత చెబుతూ అలా చేసేవాళ్ళు. జపాన్లో ఇటడా కిమసు పేరుతో ఇప్పటికీ చేస్తూ ఉంటారు. మీరు ప్రయత్నించండి. పాత పద్ధతి అని కొట్టిపారేయద్దు. దీంతో శాస్త్రీయ లాభాలు కూడా ఉన్నాయంటున్నాయి అధ్యయనాలు. ఇలా చేయడం నాడీ వ్యవస్థపైనే కాదు, జీర్ణ ప్రక్రియ పైన సానుకూల ప్రభావం చూపి అరుగుదలను ప్రోత్సహిస్తుందట. ఇక గబగబా తినటం వల్ల కడుపు అయితే నిండుతుంది, మరి మనసో తిండిపై గౌరవం, ఆస్వాదించడంలో ఆనందం, ఇవన్నీ ఉండాలి కదా. అప్పుడే మనకి చక్కగా జీర్ణమవుతుంది, మనసు కూడా తిన్నాము అనే ఫీలింగ్ వస్తుంది. అంతేకాదు, ప్రతి ముద్దని నెమ్మదిగా నములుతూ తినాలి. అవసరమైతే కొద్ది రోజులు ఎన్నిసార్లు నములుతున్నామనేది గమనించుకున్నా పర్లేదు. ఆహారాన్ని త్వరగా జీర్ణం చేస్తేనే బరువుని మనం అదుపులో ఉంచుకోగలుగుతాం. కూర రంగు, చేత్తో కలపడం, వాటి సువాసన, రుచి ఇలా అన్నింటిపైన దృష్టి మళ్ళుతుంది కాబట్టి జ్ఞానేంద్రియాలు బాగా పనిచేస్తాయి, ఏకాగ్రత పెరుగుతుంది. టీవీ, ఫోన్లు చూస్తూ తిన్నామనుకోండి, రుచి గురించి పక్కన పెడితే ఏం తింటున్నాం, ఎంత తింటున్నాం అనేది పట్టించుకోం. అంటే ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేస్తున్నామనే కదా. బరువు పెరగడం, అజీర్తి వంటి అన్నింటికీ కూడా మనమే ఛాన్స్ ఇచ్చినట్టు అవుతుంది. అందుకే భోజనం చేసే ప్రదేశం ప్రశాంతంగా ఉండేలాగా చూసుకోండి. ఎంత తినాలన్నది ముందే నిర్ణయించుకోండి. రుచి ఎంత బాగున్నా దానికి కట్టుబడి ఉంటే సరి. ఇది అతిగా తినడాన్ని తగ్గించడమే కాదు, కలిసి తినాలన్న నియమం పెట్టుకుంటే కుటుంబం మొత్తాన్ని దగ్గర చేస్తుంది. ఇలాంటి లాభాలు ఉన్నాయి కాబట్టి ఆస్వాదిస్తూ తినడం అలవాటు చేసుకుందామా మరి? సో షూటింగ్కి అయితే వచ్చేసాను. హెల్దీ లైఫ్ స్టైల్ గురించి మాట్లాడుకున్నాం కదా, షూటింగ్కి వచ్చాను. షూటింగ్లో మేకప్ వేసుకుంటున్నాను. మేకప్ వేసుకొని లంచ్ ఇంటి దగ్గరే చేసి షూటింగ్కి వెళ్తాను. షూటింగ్ తర్వాత ఎలా ఉంటుందనేది నేను ఒక వీడియో షేర్ చేశాను. ఒకవేళ మీరు కనుక చూసి ఉండకపోతే ప్లీజ్ ఒకసారి చెక్ చేసుకోండి. ఈ మధ్య బాగా హెయిర్ ఫాల్ ఎక్కువ అయిపోయింది. ఆఫ్టర్ సర్జరీ, లెగ్కి సర్జరీ అయిన తర్వాత నాకు చాలా విపరీతమైన హెయిర్ ఫాల్ ఉంటుంది. దానికి నేను ఏం చేస్తున్నాను అనేది మీకు వీడియో కావాలంటే చెప్పండి. అందుకే ఈ హెయిర్ స్టైల్ బాగుంది ఆన్ స్క్రీన్కి అని ఫిక్స్ చేసుకున్నాను, అదే ఇక్కడ చెక్ చేసుకుంటున్నాను. అండ్ ఇంట్రో అది ఒకసారి రిహార్సల్ చేసుకుంటున్నాను షూటింగ్కి ముందర. ఆ మాటలు ఒరిజినల్ ఆడియో పెడతాను, ఒకసారి వినండి ఎలా ఉంటుంది ఏంటి అనేది. మీరు కూడా అడుగుతున్నారు కదా, అందుకని పెడతాను, వినండి. నమస్కారం, దూరదర్శన్ యాదగిరి ప్రేక్షకులకు పౌష్టికాహారం కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి పౌష్టికాహారం కార్యక్రమంలో మనం చర్చించబోయే అంశం, ఈ అంశం గురించి మనకు ఎన్నో ఆసక్తికరమైన అంశాలను తెలియజేయడానికి మనతో పాటు స్టూడియోస్లో ఉన్నారు న్యూట్రిషనిస్ట్ శుభాంగి గారు. నమస్కారం శుభాంగి గారు, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకోసారి నమస్కారం, దూరదర్శన్ యాదగిరి ప్రేక్షకులకు పౌష్టికాహారం కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి పౌష్టికాహారం కార్యక్రమంలో పర్ఫెక్ట్గా వచ్చింది కదా అమ్మయ్య. ఈ హెయిర్ స్టైల్ బాగుంది, ఇంక ఇదే సెట్ చేసుకుంటాను నేను. ఏమంటారు ఉషా గారు? ఓకేనా అండి? బాగుంది కదా లుక్. శ్యామల నవరాత్రులు నేనైతే మామూలు పద్ధతిలో చేసుకుంటూ ఉన్నానండి. అందరూ కూడా 7 శనివారాల వ్రతం గురించి వ్లాగ్ అడుగుతున్నారు. తప్పకుండా వస్తుందండి నెక్స్ట్ వీక్. ఎందుకంటే పూర్తి వివరణతో మంచి వీడియో చేద్దామని ఆగుతున్నాను. అయితే శ్యామల నవరాత్రులు కూడా ఇంకా చేసేద్దామని స్టార్ట్ చేశాను. అంటే నియమనిష్టలు చాలా ఉంటాయండి. సప్తమాతృకల కంటే సాధకులు మాత్రమే ఇవి చేస్తుంటారు కదా. నాకు తెలిసిన పెద్దవారు ఏం చెప్పారంటే, పంతులు గారే ఏం చెప్పారంటే, మీరు మామూలుగా ఈ 9 రోజులు 10 రోజులు అట్లీస్ట్ సాయంకాలం కదండి నవరాత్రులు చేసేవి, గుప్త నవరాత్రులు కాబట్టి మనకు వచ్చే 4 నవరాత్రులు ఉంటాయి. ఒకటి రాజశ్యామల నవరాత్రులు, తర్వాత ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులు నేను ఒకసారి చేశాను. తర్వాత మనకి వచ్చే దుర్గా నవరాత్రులు ఉంటాయి. సో ఇంకొక నవరాత్రులు కూడా ఉంటాయి. సో నేను చేసుకునే నవరాత్రులు మాత్రం శ్యామల నవరాత్రులు చేసుకుంటున్నాను. ప్రతిరోజు దీపం పెట్టుకొని లలిత సహస్రనామం చదువుతున్నాను. 9 రోజులు అవుతుంది కదా, చేద్దాము అని సాయంకాలము చేస్తున్నాను. మళ్ళీ స్నానం చేసుకొని మళ్ళీ ఫ్రెష్గా దీపారాధన చేసి లలిత సహస్రనామం చదువుకొని నైవేద్యం పెట్టుకొని హారతి ఇవ్వడం, ఇంతే అండి. ఇది నాకు తోచిన పద్ధతి, నా భక్తి కొలది. అండ్ ఏడో శనివారానికి ముందర మొత్తం బెడ్షీట్స్ ఇవన్నీ చేంజ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఆ రోజు ఫ్రైడే, మరి మార్నింగ్ పూజ ఉంది కాబట్టి అన్నీ ఫ్రెష్గా మార్నింగ్ మార్నింగ్ మార్చలేం కదా, అందుకని ఆ రోజు బెడ్షీట్స్ అవి మారుస్తూ ఉన్నాను. బెడ్షీట్స్ అవన్నీ మార్చేసి వంటగట్ట అదంతా క్లీన్ చేసేసి చేస్తున్నాను. ఈ పిల్లో కవర్స్ తీసుకున్నాక వాటికి ట్యాగ్ కూడా కట్ చేయలేదు, సో అది కట్ చేస్తున్నాను ఇక్కడ నీట్గా. ఇప్పుడు లెన్స్ వచ్చాయి కదా, అవి వేసుకుంటే బెడ్స్కి బాగుంటున్నాయి. బట్ బెడ్షీట్సే చాలా తీసుకున్నాను నేను. నర్సింగ్లో చాలా బాగున్నాయండి బెడ్షీట్స్, అక్కడ తీసుకున్నాను. అండ్ కొన్ని అత్తయ్య ఊరు నుంచి తెచ్చారు, మా ఊర్లో బాగుంటాయి తక్కువ ప్రైస్కి అండ్ క్వాలిటీ కూడా బాగుండి. అండ్ తర్వాత ఇంకొన్ని ఇక్కత్వి కూడా తీసుకున్నాను, నాకు అవి చాలా ఇష్టం. ఇది పీవీటీలో తీసుకున్నాను ఇక్కత్ బెడ్షీట్. అండ్ కొత్త బెడ్షీట్ కొనుక్కొని దాని మీద అలా పడుకుంటే ఎంత బాగుంటుందో కదా, మీకు కూడా అలా అనిపిస్తుందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ నెక్స్ట్ డే అండి, సండే ఆ రోజు. సో లంచ్ కోసము నేను అనుకున్నాను నైట్ రైస్ ఉన్నట్టుంది అనుకున్నాను, బట్ తీరా చూస్తే కొంచెమే ఉంది. ఇంకా మష్రూమ్స్ తెప్పించాను. మష్రూమ్స్ అండ్ బఠానీలు వాటిని మొలకలు వచ్చేలాగా చేశాను. ప్యాన్ పెట్టి దాంట్లో ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు వేసి 2 లవంగాలు ఇలాచి కూడా వేసి ఆనియన్ వేసాను. అవి దోరగా వేయించుకున్నాక నెక్స్ట్ పచ్చి బఠానీ వేసాను. ఇవి మొలకలు వచ్చాయి కాబట్టి నాకు ఎంత హ్యాపీగా అనిపించిందో, మంచి ప్రోటీన్ తీసుకుంటున్నాం కదా అని. అండ్ నెక్స్ట్ ఆల్రెడీ ఉడకబెట్టి వాటర్ వార్చి పెట్టాను మష్రూమ్స్, అవి ఇప్పుడు వేస్తాను ఇందులో. అండ్ నెక్స్ట్ ప్యూరీ చేసి వేయట్లేదు టమాటో కానీ ఆనియన్ కానీ, ఈసారి సింపుల్గా చేసేస్తున్నాను. పసుపు వేసాను, కొంచెం ఉప్పు కూడా గల్లుప్పు వేసి కలిపేసి ఆ తర్వాత ఇందులో మష్రూమ్స్ కూడా వేసి ఒక టమాటో కూడా వేసి కొంచెం సేపు వేయించుకొని ఆ పైన ఉప్పు కారం గరం మసాలా వేసుకొని కొంచెం కొబ్బరి పొడి కూడా వేసుకొని మష్రూమ్ కర్రీ చేశాను. ఈ లోపల ఆల్రెడీ మిగిలిపోయిన అన్నంలో పెరుగు కలిపేసి కొంచెం పోపు పెడుతున్నాను. కొంచెం కరివేపాకు వేసాను అంతే, ఎందుకు వేస్ట్గా పారేయటము, ఒక 2 ముద్దలు పెరుగన్నం అన్నా తింటాం కదా, చద్దన్నంలో పెరుగు కలుపుకొని తింటే బాగుంటుంది కదా, ఉట్టిదే కాకుండా ఇట్లా పోపు వేసుకొని తింటే కొంచెం తినాలనిపిస్తుంది. మనకి ఇంకేమైనా వెజిటేబుల్స్ కీరా కానీ దానిమ్మ గింజలు కానీ ఉంటే వేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో అన్నం అనేది పారేయకుండా ఉంటాం కదా అని ఈరోజు అంతా ఇంకా ఎక్కువ రైసే తీసుకున్నా నేను. సో అన్నం ఉంది కాబట్టి ఇంకా నాకు పాడేయాలని అనిపించలేదన్నమాట. ఈ మధ్యకాలంలో అందరూ పెరుగన్నంని ఇలా ఎక్కువ తీసుకోవడానికి ట్రై చేస్తున్నారు కదా. కర్రీ అయితే చూద్దాము, మ్యాక్సిమం అయిపోవడానికి వచ్చింది కర్రీ. ఇలా ఉంది ఇప్పుడు ప్రస్తుతం అయితే. కూర ఎప్పుడు వండినా కూడా నేను సింపుల్గా అయిపోవడానికి చూస్తానండి. ఇది మామిడికాయలు తెచ్చిపెట్టాను పచ్చడి చేద్దామని, కానీ కుదరలేదు. ఫైనల్గా కర్రీ ఇలా వచ్చిందనమాట. ఆ నెక్స్ట్ డే ఇంకా నాకు మండే FM duty. So లంచ్కి నేను ఎలా ఏం తీసుకెళ్ళాను అనేది చూపిస్తాను. ఆ రోజు కాకరకాయ ఫ్రై అండ్ బీరకాయ పెసరపప్పు కూర చేసి, అరటికాయలు డీప్ ఫ్రై చేసి మనం కొంచెం ధనియాల పొడి, ఉప్పు, కారం వేస్తాం కదా, అలా ఇష్టం వర్షినికి బాక్స్లో పెట్టడానికి. సో బీరకాయ పెసరపప్పు తనకి అంత ఇష్టం ఉండదని అలా పెట్టాను. అక్కడ పలకరిస్తున్నారు నన్ను, ఎలా ఉంది ఏంటి చాలా రోజుల తర్వాత కనిపించావని, అదే మాట్లాడుతూ ఉన్నాను అనమాట. అండ్ అట్లాగే ఇంట్లో ఉన్నప్పుడు కొంచెం వాటర్లో ఈ సమ్మర్ సీజన్లో సబ్జా గింజలు కానీ లేకపోతే చియా సీడ్స్ కానీ వేసుకోవచ్చు, పుదీనా ఆర్ నిమ్మకాయ పిండుకొని ఇలా తాగడం మంచిది కదా. నేను సబ్జా గింజలు వేసుకొని వస్తాను కుదిరినప్పుడు. ఇప్పుడు నా బాక్స్ కూడా చూపిస్తాను చూడండి. ఇవి వాటర్ అవి కిందికి వెళ్ళిపోయాయి. మ్యాక్సిమం 1 లీటర్ అంతే తాగుతాం మేము డ్యూటీలో ఉన్నప్పుడు. ఎప్పుడో ఇంట్లో 9కి బయలుదేరితే మళ్ళీ 5 అవుతుంది ఇంటికి వచ్చేసరికి. సో ఆ టైంలో అంత తక్కువ వాటర్ తాగుతాం కదా, కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. అందుకే ఇంట్లోనే మార్నింగ్ బయలుదేరే ముందు ఎక్కువ వాటర్ తాగడానికి ట్రై చేస్తాను. ఈరోజు ఎందుకు ఏమిటి ఎలా ఆరోగ్య సూత్రాలు అనే టాపిక్ మీకు నచ్చిందా లేదా అనేది చెప్పండి. 1:30 అవుతుంది టైము, అదే చూపిస్తున్నాను నేను. ఇప్పుడు ఒక 1 అవర్ బ్రేక్ ఉంటుంది. సో రిలే వెళ్తుంటుంది. ఆ టైంలో హ్యాపీగా ఇట్లా లంచ్ చేసుకోవచ్చు. ఇవి ఇలా ప్యాక్ చేసుకొని వస్తాను. ఏదో కుదిరినప్పుడు ప్యాక్ చేసుకుంటాను, కుదరినప్పుడు హడావిడిగానే ఉంటుంది బ్రేక్ఫాస్ట్ అయినా అండ్ లంచ్ అయినా డ్యూటీ ఉన్న రోజు. సో అది ఇంకొక రోజు ఎఫెక్ట్ అవుతుంది. సో అవ్వకుండా ఉండడానికి మ్యాక్సిమం మంచిగా బాక్స్ పెట్టుకోవడానికి నేను ట్రై చేస్తూ ఉంటాను. మీరు కూడా లంచ్ బాక్స్ క్యారీ చేసేటప్పుడు ఇట్లాంటి టిప్స్ అయితే ఫాలో అవ్వండి. ముఖ్యంగా వర్కింగ్ ఉమెన్ మీరు కనుక బాక్స్ తీసుకెళ్తున్నట్లయితే ఆ బాక్స్లో ఎక్కువ శాతం కూర ఉండి తక్కువ శాతం రైస్ ఉండేలాగా చూసుకోండి. ఏదైనా సలాడ్ తినడానికి ట్రై చేయండి. నేను ముందు ఒక క్యారెట్ తిని తర్వాత నా లంచ్ స్టార్ట్ చేశాను. ఇందులో కాకరకాయ కూర ఉంది అండ్ బీరకాయ పెసరపప్పు ఉంది అండ్ ఈ అరటికాయలు కూడా తెచ్చుకున్నాను కదా, అవన్నీ ఇంకా తెచ్చుకున్నాను కాబట్టి అమ్మో ఇంటికి రిటర్న్ తీసుకెళ్ళొద్దని మ్యాక్సిమం తినేస్తాను. ఇక్కడ వాటర్ కూడా మీకు చూపిస్తున్నాను. సో నిదానంగా ఒక 10 నిమిషాలు టైం తీసుకొని తినేసి, ఇప్పుడు టైం ఉంటుంది, ఒక్కొక్కసారి ఉంటుంది ఉండదు, ఎవ్రీ టైం ఇలాగే ఉంటుందని కాదు. సో మొత్తానికి అలా నా డే అయితే గడిచిపోయిందండి. తర్వాత కొంతమంది ఫ్రెండ్స్ కలిసారు చాలా రోజుల తర్వాత, వాళ్ళందరినీ కలిసి మాట్లాడి, కొంతమంది సార్స్ని కూడా కలిసి మాట్లాడి ఎఫ్ఎంలో అయితే డ్యూటీ అలా కంప్లీట్ అయిపోయింది. అండ్ ఎడిటింగ్ చేస్తున్న రోజు వీడియో తర్వాత పోస్ట్ చేస్తాను.
వరల్డ్ రేడియో డే అనమాట. సో ఆ విషెస్ కూడా బోల్డ్ అని వస్తూ ఉన్నాయి. ఇంక ఈవినింగ్ వచ్చాక బాగా అలసిపోయి ఉన్నా కూడా ఓపిక తెచ్చుకొని శ్యామలా నవరాత్రులు మూడో రోజు ఆ రోజు మళ్ళీ దీపారాధన చేసుకొని బెల్లం నైవేద్యం పెట్టి మంచిగా సాంబ్రాణి వేసి అప్పుడు నేను లలిత సహస్రనామం చదివి అమ్మవారికి హారతి ఇచ్చేసాను. ఇలా నా డే అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఓకే అండి, మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో. Thank you.